ఫ్రీ అని బస్సు పెట్టిండు, దేనికి ఉపయోగం అది? రేవంత్ రెడ్డికి ఇదంతా అర్థమవుతలేదు.
ఏందనంటే
సరే.
దీన్ని ఏందనంటే ఒకటి ఏందనంటే రేవంత్ రెడ్డి ఒకసారి దీన్ని వీళ్ళందరినీ పిలిపించుకొని మాట్లాడుకొని చాలా మంది ఉన్నారు కష్టపడ్డట్టు ఉన్న వాళ్ళు లేని వాళ్ళు ప్రతి ఒక్క వాళ్ళు
ఓ నేతన్న కార్మికులు అంటే చాలామంది చాలామంది బట్టలు వై పని చేసేవాళ్ళు, కార్మికులు అందరు ఇక్కడికి వస్తారు. ఎందుకు వస్తారు?
హ్మ్.
పిల్లలు ఉన్నవారు పిల్లలు లేని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు.
వాళ్ళు సాంచలు అమ్ముకున్నారు. ఇప్పుడు కరెంటు బిల్లు బకాయి కట్టాలి మొత్తం మీటర్లు. ఇప్పుడు ఫ్రీ అన్ని పెట్టిండు, ఫ్రీ అని బస్సు పెట్టిండు, దేనికి ఉపయోగం అది చెప్పండి?
హ్మ్.
అన్నీ వేస్తున్నా పెంచబట్టే. ఇప్పుడు ఎంత మా అంటే వెయ్యి రూపాయలు, తొమ్మిది వందల వెయ్యి రూపాయలు అనుకో గ్యాస్ సిలిండర్, మూడు వందలు అలా బ్యాంకులో పడుతుంది,
అక్కడ చూసినాం అటు అయితే
హ్మ్.
మూడు వందలు పడుతుంది.
మొత్తం గుంపు అక్కడ
ఇప్పుడు లేబర్కు ఇట్లా పెంచుతా అన్నారు, పెంచలేదు, సాంజలు అమ్ముకుంటారు. మరి అదే మొత్తం ఈ సిరిసిల్ల మొత్తం ఆల్ ఇండియాలో ఈ తెలంగాణ అంటే పొరపాటు చేసింది. మరి చేయకూడదు కాంగ్రెస్ ఏం చేసింది? అది ఇది కూడా పని కూడా నడి రోడ్డు మీద మేము మేము బట్టలు చేస్తూ ఉంటే బట్టలను కూడా అవి కూడా కాల్ కాల్చి పారేసారు.
ఇరవై సంవత్సరాల
ఏది గాంధీ కాడ.
హ్మ్.
మేము మాట్లాడేంటంటే మంచి గురించి చెప్తున్నాం. ఎందుకంటే వార్పిన వాళ్ళు, సాంచల వాళ్ళు, భీముల వాళ్ళు ఎంతమంది రోడ్ల మీద పిచ్చి కుక్కలుగా తిరుగుతున్నారు. ఎంత అవుతున్నారు, మెదడు ఖరాబ్ అవుతుంది.
ఇంకోటి ఏందనంటే.
రేవంత్ రెడ్డికి ఇదంతా అర్థమవుతలేదు. ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే నాకు తెలుసు, వైఎస్ ఉన్నప్పుడు ఒకటి ఒక కాలనీ పెట్టిండు టెక్స్టైల్ పార్క్లో డెబ్బై ఐదు గజాలు ఇచ్చి మేము కట్టుకున్నాం. అది చెప్తున్నా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చిల్లర ఈ చిల్లర రాజకీయం వేస్టే. సో కేసీఆర్ అన్నాడు తిన్నాడు అన్నాడు, తిననోళ్ళు ఎవరు ఉన్నాడయా? అందరు తింటారు. ఇవాళ రేపు పది పైసలు దొరకంది ఎందుకు? మీ పద్మశాలి లేకపోతే ఒక బట్ట లేదు, నడి రోడ్డు మీద గా బరవతలు తిరగాలి. అది మేము మాట్లాడేది. ఆయనకు అర్థమవుతలేదు. ఏదో ఎక్కడో మీటింగ్ పెట్టుకొని ఎక్కడో మీటింగ్ పెట్టుకొని ఇవన్నీ మాట్లాడాడు. మేము చూస్తలేము, రోజు లైవ్ చూస్తున్నాం, టీవీలు చూస్తున్నాం, ఎన్నో చూస్తున్నాం మేము. వచ్చి ఈడ వచ్చి ఏంది ఈడ ఆడ పని లేకనే వాళ్ళు కార్మికులు వీడికి వచ్చి వాడు కింద బిల్డింగ్ మీద వాడు చచ్చిపోయినా కానీ ఒక రూపాయి కూడా ఇస్తలేరు. వాళ్ళ భర్త చచ్చిపోయాడు, లేబర్ కార్డు ఉంది, ఇంతవరకు కూడా ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. తిరుగుతుంది ఆవ మొన్ననే తెలుసా?
హ్మ్. ఇప్పుడు సిరిసిల్ల పద్మశాలులకు ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తే బాగుంటుంది?
ఏం ఎవరు ఏం చేస్తారు? ఏం చేస్తే బాగుంటుంది అంటే ఆయన ఏం హామీలు చేసిండో అవి చేయాలి.